హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ ఏంటంటే, తెలంగాణలో ఆసరా పెన్షన్లు అనేది ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. అయితే మరోసారి ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా సమాచారం అయితే అందించారు. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. ఎండ్ వరకు చేసి కంప్లీట్ తెలుసుకోండి. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. ఆసరా పెన్షన్లపై 6,000 రూపాయలు, 4,000 రూపాయలు మరి ప్రభుత్వం మొత్తం ఇస్తుందట. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ప్రకటన. ఏం ప్రకటన చేసింది? ఇలా చేయండి, ఏం చేయాలి, మొత్తానికి అగా ఇస్తాము ఇగ ఇస్తాము అనే విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టేసింది రైతులకు, ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు. ఆసరా పెన్షన్లు పట్టించుకునే పాపం పోలేదు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం 1వ తారీఖు నుంచి 15 తారీఖులోకి వచ్చేదని చెప్తున్నారు. ఇప్పుడైతే 20 తారీఖు నుంచి నెల చివరి ఆఖరి వరకు కూడా ఇస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఇవ్వడం అనేది, కొంతమందికి అయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెల పెన్షన్ కూడా ఇవ్వలేదట. కొంతమంది 3 నెలల పెన్షన్ బ్యాంక్ అకౌంట్లో పడ్డంగా నిమ్మలంగా తీసుకుందామంటే వాళ్ళ పెన్షన్లు కూడా కొట్టేశారు. ఇందులో ప్రధానంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పిదాలు మేము వెలికి తీస్తున్నామంటున్నారు. అవును, కొంతమంది కార్లు అనగా ఆర్థికంగా డబ్బులుండి రైతు బంధు వచ్చినా కూడా ఆసరా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. వారికి తొలగిస్తే మరో కొంతమందికి చేయను కావచ్చు అని చెప్పేసి ఇవ్వచ్చు అనుకుంటుంది. మొత్తానికి ఈ లెక్కల ప్రకారం తీసుకుంటే 5 లక్షల వరకు అయితే ఉందట. వాటిని తొలగించాలని ప్రభుత్వం కూడా భావించింది. కాగ్రిప్పుడు కూడా 2 లక్షల వరకు దాదాపు ఆసరా పెన్షన్ల వరకు తీసుకున్నారు. అంటే చనిపోయిన వారి అకౌంట్లో కూడా డబ్బులు పడి కాజేసినవైనా కనిపిస్తుంది అని మొత్తానికి రిపోర్ట్లు అయితే చెప్పాయి. ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల పెన్షన్లు అయితే మంజూరు చేసింది. ఎటువంటి ఇబ్బందులు అయితే లేదనే విధంగా. ఎంత ఇచ్చిందంటే 4016 ఇచ్చింది. దాని తర్వాత 2016, అంటే ఇటు వీళ్ళకి పెంచలేదు, అటు వాళ్ళకి పెంచలేదు అనమాట. ప్రభుత్వం మరి ఎప్పుడు పెంచే అవకాశాలు ఉందని చాలా మంది డౌట్. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయినాక పెంచే అవకాశాలు అయితే ఉంది. ఇంకా ప్రభుత్వం ముఖ్య ప్రకటన ఏందట, ఆ పోస్ట్ ఆఫీసులో గ్రామ పంచాయతీలో కనుక మీరు పోస్ట్ ఆఫీసులో ఉంటే డబ్బులు ప్రతి నెల కూడా తెచ్చుకుంటే ఆడ 1000 రూపాయలు లేదంటే 500 రూపాయలు పొదుపు ఖాతాలు ఓపెన్ చేసి ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకొని ఆధార్ కార్డు 3 ఫోటోలు అయితే తీసుకొని ఆ డబ్బులను అయితే మరి డిపాజిట్ చేసుకోవచ్చు. మరి అధికారులు కూడా ఆల్రెడీ చెప్తూ ఉన్నారు, ఓపెన్ కూడా చేస్తున్నారు. కొన్ని చోట్ల ఇప్పటి వరకు ప్రారంభం కాలే, కొన్ని చోట్ల ప్రారంభమైందనమాట. అదే ముఖ్య ప్రకటన, వెంటనే ఇలా చేయండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే అంటుంది. అది కూడా అధికారులకు మాత్రమే ఏదైతే చెప్తున్నారో ప్రభుత్వం నుంచి కొంతమేరకు రాలేదు. కానీ అధికారులు వారు చెప్తున్న ప్రకారం ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇష్టపూర్వకంగా మాత్రమే ఇలా చేయాలని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి కొంతమంది అన్యాయంగా ఈ రకంగా డబ్బులు తక్కువ ఇచ్చేస్తున్నారట. 2016 రూపాయలు 16 రూపాయలు ఇవ్వడం లేదు. ఇలా ఒక గ్రామానికి ఒక జిల్లాకు చూసుకుంటే చాలా డబ్బులు అయితే ఉన్నాయట. సో కొంతమంది నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎండలకు ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు రేపిస్తాం మాపిస్తాం అంటున్నారట. సో ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. కొంతమంది తీసుకున్నారు. మీరు ఆసరా పెన్షన్లు తీసుకుంటే ఎంత మేరకు ఆసరా పెన్షన్లు తీసుకున్నారు, మీ జిల్లా మీ పేరు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఎవరైనా సరే ఆసరా పెన్షన్లు తెచ్చుకోకపోతే ఆగమవుతారు కాబట్టి అందుకోసమే ఈ ఆసరా పెన్షన్ల ముచ్చటతోని మరోసారి మిమ్మల్ని కలుసుకోవడానికి ఆసరా పెన్షన్లు 2016 రూపాయలు 4016 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి ప్రతి నెల మీరు ఏ రకంగా తీసుకుంటున్నారు? కొంతమంది మాన్యువల్గా ఇస్తారు చేతి ద్వారా, కొంతమందికి ఏమో బ్యాంకులు ఇస్తున్నారు, కొంతమందికి పోస్ట్ ఆఫీసులు ఇస్తున్నారు కాబట్టి ఆ రకంగా తెచ్చుకోవచ్చు అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తూ ఉంటాం.